ప్రధాని నరేంద్ర మోదీ నిర్దేశించుకున్న లక్ష్యం ఏమిటి ఇప్పుడు? 2047 వికసిత్ భారత్. ఎందుకు 2047 రౌండ్ ఫిగర్ కాకుండా 2047 పెట్టుకున్నారు? మనందరికీ తెలిసిందే, 1947లో మనకి స్వాతంత్ర్యం సిద్ధించింది. అప్పటి నుంచి 2047కి సరిగ్గా 100 ఏళ్ళు అవుతుంది. సో అందుకే ఇది అమృతకాలము. సో వికసిత్ భారత్ లక్ష్యంగా ఇప్పుడు మనం పని చేయాలి ఈ 25 సంవత్సరాలు అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. మనందరికీ తెలుసు ఆయన వయసు ఇప్పుడు 75 సంవత్సరాలు. సో 75 సంవత్సరాలు అండ్ 2047కి అనదర్ 22 ఇయర్స్ ఉంది. సో 22 + 75 అంటే 97 ఇయర్స్ అవుతుంది. ఈ విషయం ఆయనకు బాగా తెలుసు కాబట్టే కేవలం ఇప్పటి రోజుల్లో మాత్రమే కాకుండా he's preparing pitch for next generation. అందుకే గమనించండి, ఎన్డీఏ పక్షాల్లో younger generation, which means 50 somewhere around, అటు ఇటుగా ఉన్న వాళ్ళని ఆయన తయారు చేస్తున్నారు ఒక టీముగా. ఉదాహరణకు చూడండి, మొన్న బీహార్లో ఎన్నికలు జరిగాయి. అక్కడ లోక్ జనశక్తి రామ్ విలాస్ పాస్వాన్ టీం అధినేత పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ని. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బీజేపీ కాకపోయినా సరే ఎన్డీఏ పక్ష పార్టీలు ఉన్నాయి, లైక్ జనసేన అండ్ టీడీపీ. అందులో యువ నేతలు లోకేష్, పవన్ లాంటి వాళ్ళు. మధ్యప్రదేశ్లో సీఎం మోహన్ యాదవ్, మహారాష్ట్రలో ఫడ్నవీస్, యూపీలో ఆదిత్యనాథ్, అసోంలో హిమంత విశ్వశర్మ. ఇలా ప్రతి చోట కూడా ఎయిదర్ బీజేపీలో ఒక యంగ్ పర్సన్ని, యంగ్ నాయకుణ్ణి, ఫ్యూచర్ ఉన్న నాయకుణ్ణి, ఆర్ఎల్స్ ఎన్డీఏ మిత్రపక్షాల్లో భవిష్యత్తు ఉన్న నాయకుల్ని ఆయన తయారు చేస్తున్నారు. ఆయన తెలియకుండానే ఇండైరెక్ట్గా వాళ్ళందరినీ ఏకం చేసి ఐక్యంగా ఉంచుతున్నారు. ఎందుకని 2047 వికసిత్ భారత్ లక్ష్యం ఈయనతోనే సాధ్యం కాకపోవచ్చు కాబట్టి దాన్ని సాధించేందుకు నెక్స్ట్ జనరేషన్ని తయారు చేస్తున్నారు. అందుకోసం అద్భుతమైన పిచ్ తయారు చేస్తున్నారు ఆయన. ఆల్ రైట్, మరి ప్రతిపక్షం ఏం చేస్తుంది? లైక్ చేస్తూ కమెంట్ రాయండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.